నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడ. ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో, అంటే కొంచెం ఎవరికైనా పెళ్ళిళ్ళ నిమిత్తం ఒక బడ్జెట్గా మీరు పెట్టాలి అని అనుకున్నా కూడా లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్ని చూపించబోతున్నామండి. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ థౌజండ్ బిలోలోనే ఫాలింగ్ ఆర్గన్జా, ఆ తర్వాత బ్రాసో శారీ, డోలా సిల్క్, ఇలా అన్నీ కూడా ఒక నైన్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతే ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. మీరు ఈ శారీస్ చూసుకుని మీకు ఏ రేంజ్ ఎలా కావాలనేది మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్గా అంటే జాబ్ చేసేవారికి డైలీ వేర్గా కూడా చాలా బాగుంటాయి. హౌస్ వైఫ్స్కి అయితే కిట్టి పార్టీస్కి వాటికి కూడా చాలా బాగుంటాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం, కలెక్షన్ అంతా చూసేద్దాం.
హాయ్ అండి, welcome to Nagasree Diaries అండి. లక్ష్మీనండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. ఇప్పుడు అంతా కూడా కొంచెం ఫైవ్ థౌజండ్ బిలోలోనే చూపిస్తున్నాను అండి శారీస్. మనకి నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఈ ఎపిసోడ్లు అంతా ఫైవ్ థౌజండ్ బిలోలోనే చూపిస్తున్నానండి. కొంచెం గిఫ్ట్ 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 కానీ మీకు రెగ్యులర్ వేర్గా కట్టుకోవటానికి కానీ కొంచెం ఉండేటట్టుగా ఉన్నాయండి. ఇదంతా కూడా ఈ ఎపిసోడ్లో అంతా కూడా మనకి ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామండి.
లక్ష్మీ శారీస్ నుంచి మనం ఫస్ట్ చూసేది ఫాలింగ్ ఆర్గంజా. ఫాలింగ్ ఆర్గంజా అనేది ఏంటంటే ఎవరైనా కట్టచ్చండి, అంత ట్రాన్స్పరెంట్గా ఏముండదు, క్లాత్ కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు. ఎక్కువగా యంగ్ జనరేషన్కి బాగుంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫ్లోరల్లా వచ్చింది, మొత్తం శారీ అంతా ఫ్లోరల్ వచ్చింది. బ్లౌజు డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది, బాగుందండి. అంటే వర్క్ చేసేవారికి వారికి లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే మీరు ఈ శారీకి వెళ్ళొచ్చు. ఇది ఫాలింగ్ ఆర్గంజా, అంటే ఆర్గంజాలో స్టిఫ్గా లేకుండా మనకి మామూలు సిల్క్ శారీ ఉన్నట్టుగా ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్, మొత్తం సెల్ఫ్ మా శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్, మామూలుగా పైకి కనిపించేలాగా ఫ్లోరల్ డిజైన్ అలా వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసుకోండి. ఇవి చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి, నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలకి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లక్ష్మీస్ శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అంతా కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను కాబట్టి మీరు ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయండి ఫాలింగ్ ఆర్గన్జా, లైట్ వెయిట్ ఉంటాయి, చిన్నగా కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చి టస్సర్ సిల్క్ కోట, సెమీలో వస్తుంది కానీ చూడటానికి ఎలా ఉందంటే ప్యూర్ వెరైటీలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు చాలా బాగున్నాయి, నేను వీడియో షూట్ చేసినప్పుడే చూశాను, చాలా బాగున్నాయండి. తక్కువ బడ్జెట్లో చాలా అందంగా ఉన్నాయి శారీస్. సిల్క్ కోట వస్తుంది కాబట్టి మీకు ఎక్కువగా స్టార్చ్ పెట్టడం అంటే గంజి పెట్టుకోవడం ఈ శ్రమే ఉండదు, జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లోరల్ డిజైన్ రెండు వైపులా ఇచ్చి దానికి స్కాలప్ చేశారు, అంటే కట్ వర్క్ లాగా అట్లా స్టైలిష్గా చాలా బాగా చేశారు. చీరంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఈ చీర స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. కిట్టి పార్టీస్ అటువంటి వాటికి స్పెషల్గా ఉంటుంది, బాగుంటుంది. టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి.
ప్యూర్ రాదు, సెమీ వస్తుంది, కానీ క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ, చాలా బాగుంది. టస్సర్ సిల్క్ కోట, మనకి టస్సర్ ప్యూర్ కోటాలో కూడా మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ ప్యూర్ కోట రెండు కలిపి కూడా వస్తాయండి. అందులోనే ఇప్పుడు మనకి సెమీలో వస్తుంది. టస్సర్ కోటా వచ్చి ఎయిట్ థౌజండ్ పైనుంచి ఉంటాయి, చాలా బాగుంటుంది ప్యూర్కి వచ్చేటప్పటికి. అందులోనే మనకి రెప్లికా అని చెప్పచ్చు, సెమీలో వచ్చింది, కానీ ఫైన్ క్వాలిటీ, క్వాలిటీ అయితే బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు కదా, అదే బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు. లేదు ఇంకేదైనా డిజైనర్గా మీరు ప్లాన్ చేసుకుంటానంటే దాన్ని బాడీకి ఉంచుకుని హ్యాండ్స్కి కలర్ వేయటం, లేకపోతే బాడీ అంతా శారీ కలర్ లాంటిది వేసుకుని హ్యాండ్స్కి ఫ్లోరల్ వేయచ్చు. Complete light weight sarees two thousand nine fifty. Colours అయితే చాలా బాగున్నాయి. స్కాల బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. అంటే కొంచెం మరీ లైట్ కాదు, మరీ డార్క్ కాదు, మీడియం ఇంగ్లీష్ కలర్స్ షేడ్స్లో ఇచ్చారు. Two thousand nine fifty tussar silk Kota premium quality. Next sarees, ఇది కూడా చాలా బాగుందండి. క్రేప్ శారీస్ ప్యూర్లో ఏంటంటే ప్రీమియం క్వాలిటీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదే సేమ్ మీరు ప్యూర్కి వెళ్ళాలంటే సిక్స్ థౌజండ్ పైనుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి కూడా మీకు తక్కువలోనే వస్తున్నాయి, టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో. ఈ శారీస్కి ఏంటంటే పైన బార్డర్ ఏముండదు, సెల్ఫ్ ప్రింట్ కూడా ఉంది చూడండి, సెల్ఫ్ ప్రింట్ ఉంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, బార్డర్లో అంతా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. హాఫ్ కూడా కాదు కానీ కొంచెం చిన్న బిగ్ బార్డర్ అనుకోండి, పళ్ళులో వచ్చింది. తర్వాత బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది చీర. యూనిక్గా ఉన్నాయి, అంటే కొంచెం స్టైలిష్గా ఉన్నాయి, చూడగానే క్లాస్ లుక్ ఇస్తాయి కట్టుకున్నప్పుడు కూడా. చిన్న బీడ్స్ లాంటివి ఏమైనా మనకు మ్యాచింగ్ ఉన్నది వేసుకున్నా సరిపోతుంది, లేదంటే మనం బ్లాక్ బీడ్స్ వేసుకుంటాం కదా అది కూడా చాలు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగున్నాయి ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో ఫైవ్ థౌజండ్ బిలోలోనే చక్కటి శారీస్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కట్టిన కలర్స్ అయినా కానీ నాకు మళ్ళీ లాస్ట్లో లావెండర్ పింక్ చాలా బాగా నచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్, మీరు లెహెంగా లాంగ్ ఫ్రాక్స్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్ మారింది. ఇప్పుడు మనం పైనంతా సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చి కింది బోర్డర్ అలా చూసాం కదా, ఇప్పుడు సేమ్ ఫ్యాబ్రిక్ ఇది. ఇందులో ఏంటంటే ఫ్లోరల్ పెద్దది ఇచ్చారు, చాలా బాగుంది, డిజైనర్లా ఉంది. బ్లౌజ్లోనేమో అదే ఫ్లోరల్ చిన్నగా ఇచ్చారు. మీరు అదే బ్లౌజ్ మొత్తం యూనిఫామ్లో అయిపోతుంది అని అనుకుంటే ఆ ఫ్లోరల్ని హ్యాండ్స్కి వేసుకోండి. బాడీకి వచ్చేటప్పటికి మీరు శారీలో ఉన్న కలర్ ఏదైనా కూడా వాడచ్చు, అంటే వేరే క్లాత్ తీసుకుని క్రేప్ క్లాత్ అలా డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా బ్లాక్ మాటలు లేవండి లక్ష్మి గారు, మీరు చక్కగా దాన్ని పక్కన పెట్టేయచ్చు, అంత బాగుంది. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా two thousand nine fifty, complete light weight. ఇంకొకటి కూడా ఏంటంటే ఈ శారీ తీసుకుని మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లాగా లెహెంగా లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి బ్లూ వచ్చింది, కాన్వెంట్ బ్లూ, రాయల్ బ్లూ కాదు, కాన్వెంట్ బ్లూ. కాన్వెంట్ బ్లూ అంటే కాన్వెంట్ డ్రెస్ ఉంటుంది కదా, ఆ బ్లూ. మంచి మెరూన్. నాలుగు రంగులు కూడా బాగున్నాయి. ఇది కూడా క్రేప్లోనే వస్తుంది. క్రేప్లో ప్రీమియం క్వాలిటీ, మంచి ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగున్నాయి ఈరోజు అయితే. నెక్స్ట్ మనం మష్రూ క్రేప్కి వెళ్తున్నాం. మష్రూ క్రేప్ వచ్చి ఇంచుమించు నేను అమెరికాకు వచ్చిన వెంటనే వచ్చిందండి, మిస్ అయ్యాను అనుకున్నా. కానీ క్రేజ్ ఎలా ఉందంటే అప్పటి నుంచి ఇంకా మష్రూ క్రేప్లో చాలా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో నేను టూ ఇయర్స్లో గమనించింది ఏంటంటే ఒక్కొక్క వెరైటీ మళ్ళీ మళ్ళీ ఎక్కువ వస్తున్నాయి. అంటే దానికి ఉన్న క్రేజ్ని బట్టి అది ఎక్కువ అందరూ తీసుకోవడంతో ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. ఇది ఎంత బాగుందో చూడండి. మష్రూ క్రేప్లో కంప్లీట్ లైట్ వెయిట్. మళ్ళీ మష్రూ సాటిన్ క్రేప్ వస్తుంది, అది కొంచెం వెయిట్ ఉంటుంది శారీ. నేను పింక్ ఒకటి కట్టాను కదా, అది మష్రూ సాటిన్ క్రేప్. ఇది మష్రూ క్రేప్, కొంచెం లైట్ వస్తుంది. మిర్రర్ వర్క్లా వచ్చి స్కాలప్ బార్డర్లా వచ్చింది. శారీ అంతా చిన్న చిన్న బుటీస్ లాగా వీవ్ చేశారు. కలర్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్, గోల్డెన్ ఎల్లో. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే మనం చూసుకోక్కర్లేదు, చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. క్రేప్ బాగుంటుందండి. మష్రూ క్రేప్ ఈ మధ్యకాలంలో అంటే రావడం వచ్చి వన్ ఇయర్ అవుతుంది కానీ సరిగ్గా మార్కెట్లోకి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. ఈ సిక్స్ మంత్స్ నుంచి కూడా నడుస్తూనే ఉంది, ఇంకా శారీస్ వస్తూనే ఉన్నాయి, నడుస్తూనే ఉంది. కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్. యంగ్ జనరేషన్ నుంచి స్టార్ట్ చేసి మన మిడిల్ ఏజ్ వాళ్ళ దాకా కూడా కట్టుకోవచ్చండి. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, ప్లస్ ట్రాన్స్పరెంట్గా ఉండదు, మనకు కూడా చాలా బాగుంటుంది. ప్లస్ ఏజ్ తగ్గి స్లిమ్గా కూడా కనిపిస్తాం. త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి. శారీ అంతా కూడా చిన్న బుటీలాగా వర్క్ చేశారు, మిర్రర్ వర్క్ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి. Three thousand nine fifty mashru crepe saris ఇవి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి లక్ష్మీ శారీస్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మంచి క్రేజ్ ఉన్న శారీస్ ఇవి, చాలా బాగున్నాయి కలర్స్. ఈ బ్లూ కొత్తగా వచ్చిందండి, బ్లూ బాగుంది ఈ శారీ. అంటే మిగిలిన రంగులు అన్నీ కూడా బాగున్నాయి కానీ బ్లూ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే సిల్క్ కోట టిష్యూలో వస్తుందండి. అంటే టిష్యూ వరకు కూడా పూర్తిగా అనలేం కానీ సిల్క్ కోట వచ్చి ఇది ప్రీమియం క్వాలిటీ. సేమ్ ఇదే మనం కాస్ట్లీలో చేసాం, నైన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా కూడా ఉన్నాయి. అలా కాకుండా మీడియం రేంజ్గా వచ్చిందండి. నిజం చెప్పాలంటే చీరలు చాలా బాగున్నాయి. నేను లక్ష్మి గారి దగ్గర సిక్స్ థౌజండ్లో వచ్చినప్పుడు, ఫైవ్ థౌజండ్లో వచ్చినప్పుడు కూడా తీసుకున్నాను. రెండు మూడు సార్లు కట్టానండి. మంచి పేస్టల్ కలర్స్ తీసుకున్నాను. అప్పుడు చాలామంది బాగుందన్నారు కూడా.
మునియా బార్డర్ వచ్చి మిడిల్లో అంతా కూడా చక్కగా వీవింగ్ క్రీపర్ స్టైల్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం సిల్క్ కోట, అంటే మనకి ప్యూర్ జరీ కోట ఉంటుంది కదా, సేమ్ దానికి రెప్లికా అని చెప్పచ్చు, కానీ ప్రీమియం క్వాలిటీ. బ్లౌజు ఈ చీరలకి ఏంటంటే స్పెషల్. ఇవి చాలా బాగుంటాయండి. నేను లక్ష్మి గారి దగ్గర రెండు శారీస్ తీసుకున్నాను, అంటే మేము ప్రీ ప్యూర్ చేసినప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా పక్కన పెడతాను, చాలా బాగుంది. బ్లౌజ్ ఏంటంటే చిన్న బుటీలా ఇచ్చి చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్. ఇప్పుడు ఇవి తక్కువలో వస్తున్నాయి మీకు, త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వస్తున్నాయి. నా దగ్గర ఈ కలరే ఉందండి, సేమ్ ఇదే, same colour sari, same pink blouse. నేను రెండు మూడు సార్లు కూడా కట్టాను షూట్స్లో, ప్యూర్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా ఒక చీర పక్కన పెట్టాను లక్ష్మి గారు, నేను కలర్ చెప్తాను. శారీలో పింక్ హైలైట్ అవుతుంది కదా, అందుకని పింక్ బ్లౌజ్ వచ్చింది. ఇది పిస్తా గ్రీన్ వచ్చింది, దీనికి కూడా పింక్ బ్లౌజ్. అన్ని శారీస్కి పింక్ కామన్గా ఉన్నట్టుంది. ఈ గ్రీన్ కూడా బాగుందండి, చాలా బాగుంది. అంటే మనకి ప్యూర్ జరీ కోటాలానే ఉంటుంది, ప్లస్ సిల్క్ కోటా కాబట్టి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంటే మన ప్యూర్ జరీ కోటాకి అసలు ఏమాత్రం తీసిపోదండి. ఒక ప్యూర్ జరీ కోట ఇదే కడితే మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఫిఫ్టీ థౌజండ్ పైనే ఉంటుంది. మీరు చూసారో లేదో, వైఎస్ షర్మిల గారు వాళ్ళ అబ్బాయి ఎంగేజ్మెంట్లో విజయమ్మ గారు కట్టారు, జగన్ గారు మదర్ ఆమె కట్టారు ప్యూర్ జరీకోట. మీరు చూసారో లేదో, సేమ్ ఇటువంటి శారీయే. ఇవి మీకు silk Kota three thousand nine fifty, అవి కాస్ట్లీ అనుకోండి, ఇవి ఫ్యాన్సీ. నెక్స్ట్ మనం ఏంటంటే మష్రూ క్రేప్లోనే న్యూ డిజైన్కి వెళ్ళిపోతున్నాం. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది. ఇది కూడా మష్రూ క్రేప్, గుర్తుపెట్టుకోండి. మష్రూ క్రేప్లో రెండు మూడు రకాలు వచ్చాయి. లైట్ వెయిట్ ఉన్నాయి, మష్రూ సాటిన్ క్రేప్ వచ్చింది, అంటే కొంచెం సాటిన్ మిక్స్ అవుతుంది, కొద్దిగా బరువు ఉంటుంది శారీ. ఇవి లైట్ వెయిట్ ఉంటాయి. నేను ఒకటి లక్ష్మి గారి దగ్గర నుంచి తెప్పించుకున్నాను, ఇవి లైట్ వెయిట్. నేను పింక్ కట్టాను చూసారా, అది కొంచెం వెయిట్ ఉంటుంది, అది సాటిన్ మిక్స్ అవుతుంది. అలా రెండు మూడు రకాల. మష్రూ సిల్క్ అనేది ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. అంచేత ఇది లైట్గా ఉంది, అది థిక్గా బాగుంది ఇలా అనుకోవద్దు. మష్రూ క్రేప్లోనే రెండు మూడు రకాలు వచ్చాయండి. ఇది హాఫ్ వరకు కూడా చిన్న బుటీ వీవింగ్ వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ విత్ బ్లౌజ్ తోటి వస్తుంది, చిన్న బార్డర్, మీడియం బార్డర్. కలర్స్ చూసుకోండి. ఇది కూడా త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. నేను ఇంకా వన్ మంత్లోనే రిటర్న్ వస్తాను కాబట్టి ప్రతి ఫ్యాబ్రిక్ మీరు కొంటే ఎలా ఉంటుందో అలా నేను కూడా చూసి మీకు చెప్తాను, దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో నేను అందరినీ కూడా మీ రివ్యూ ఇవ్వండి అని అడిగాను. చాలామంది మీరు కంటిన్యూ చేయండి అన్నారు. మీ అందరికీ కూడా thank you so much అండి. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను తప్పకుండా నిలబెట్టుకుంటాను. మంచి వెరైటీస్ నేను కొనుక్కుంటూ మీకు కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇంకా మంచి కలెక్షన్ ఉంది లక్ష్మి గారి దగ్గర.
మనం నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చి ఏంటంటే బెనారస్ సాఫ్ట్. బెనారస్ సాఫ్ట్లో మనకి అంటే ప్యూర్ వస్తాయి కదా, ఖతాన్ పట్టు శారీ వస్తుంది కదా, సేమ్ ఆ లుక్లో ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ, ఇంక మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లా, కట్టుకుంటే ప్యూర్ ఖతాన్ పట్టులానే ఉంటుంది. లోపల వీవింగ్ స్టైల్ కూడా చూసారు కదా, ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీ చీరలకి ఇంకా లక్ష్మి గారి దగ్గర మనం హాయిగా నచ్చినవి తీసుకోవచ్చు, ఎందుకంటే ఎప్పటికప్పుడు లేటెస్ట్ వస్తూ ఉంటాయి, మీ అందరికీ నచ్చుతూ ఉంటాయి. నేను ఎక్కువ పర్చేజ్ చేసేస్తూ ఉంటాను. ఇవి కూడా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా మనకి చిన్న బుట్టితోటి, నన్ను అడిగితే ప్యూర్ ఖతాన్ పట్టు శారీలానే ఉంది. ప్యూర్ ఖతాన్ పట్టు ఏంటంటే నార్మల్ క్వాలిటీ ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి బెస్ట్గా వచ్చేటప్పటికి సెవెంటీన్ ఎయిటీన్ థౌజండ్ పై వరకు కూడా ఉంటాయి. అందుకే చెప్తున్నాను కదా, ప్రతి శారీలో కూడా రెండు మూడు క్వాలిటీస్ ఉంటాయి. మీరు క్వాలిటీ చూసుకోండి. అక్కడ రెండు వేలకే వచ్చింది, ఇక్కడ వీళ్ళు మూడు వేలు తీసుకున్నారు అట్లా అనద్దు. ఒక్కసారి మీరు క్వాలిటీ కంపేర్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో వీడియోలు ఎక్కువైపోయాయి, ఏది ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ తెలియట్లేదు, అన్నీ ఒకలానే కనిపిస్తాయి వీడియోకి వచ్చేటప్పటికి. నేను ఓపిక తెచ్చుకుని అందరి దగ్గరికి వెళ్ళి షూటింగ్ చేసి మీకు అందించేది ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ నేను మీ తరపున చూడటం, ఎలా ఉంది అని అనిపిస్తే, మంచిది అనిపిస్తేనే నేను వీడియోలో పెడతాను. ఏమాత్రం ఫ్యాబ్రిక్ బాగాలేకపోయినా మొహమాటం లేకుండా చెప్తానండి నేను చేయనని. ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ ఖతాన్ పట్టు శారీ లుక్లో ఉందండి. ఇవి మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు పడతాయి, ఫైవ్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు ఉంది. ఈ శారీస్ అన్నింటి మీద కూడా మీకు నా తరపు నుంచి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది మళ్ళీ డిజైన్ మారింది, ప్యూర్ ఖతాన్ పట్టు స్టైల్లోనే డిజైన్ మారింది. ఇంతకుముందు మనం బుటీ స్టైల్ చూసాం కదా, ఇప్పుడు ఇదైతే లైన్స్ లాగా వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్. అసలు నిజంగా చెప్పాలి అంటే ప్యూర్ ఖతాన్ పట్టులానే ఉంది. మనం బెనారస్ పట్టు చూసాం శారీస్, వాటికి ఇవి రెప్లికా అని చెప్పొచ్చు, కానీ ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ప్రైజెస్ విషయంలో ఏంటంటే కొంచెం నేను దూరంగా ఉండడం వలన ఒక ఐదు వందలు తక్కువ చెప్పొచ్చు, లేదంటే ఒక ఐదు వందలు ఎక్కువ చెప్పొచ్చు. అందుకోసం మీరు ఒక్కసారి ఫైనల్గా స్టోర్ల వారితోటి మాట్లాడుకుని శారీ తీసుకోండి. లక్ష్మి గారి దగ్గర మాత్రం నాకు ఆవిడకున్న బాండింగ్ దృష్ట్యా లక్ష్మి గారు నేను అడిగిన వెంటనే ఒప్పుకున్నారు. ఫైవ్ థౌజండ్ బిలోలో శారీస్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ వరకు నేను ఇప్పించగలుగుతాను.
నాకేంటి లాభం అనేది కాకుండా మనకేంటి లాభం అనేది ఆలోచించి ఆ ప్రకారంగా మీకు అందించడం జరుగుతుందండి. నెక్స్ట్ మనం చూసేది ప్యూర్ బెనారస్ జూట్ సిల్క్. ఇవి కూడా చాలా బాగున్నాయి. Same price five thousand three fifty నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజెస్లో ఉన్న శారీస్ ఇప్పుడు. ఇవి చాలా బాగున్నాయండి. నేను ఒకటి అర్జెంటుగా పక్కన పెట్టే శారీ ఇది. చీర అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది, చాలా కొత్తగా వచ్చి. ఈ జూట్ సిల్క్లో లక్ష్మి గారి దగ్గర నేను ఇంతకుముందు వేరే వేరే డిజైన్స్లో చాలా తీసుకున్నాను. బాగా రన్నింగ్లో లక్ష్మి గారి దగ్గర ఎక్కువ సేల్లో ఉండే శారీస్ కూడా ఇవే. ఇది మన్నుతుందండి, అంటే క్లాత్ కూడా మీకు డిస్టర్బ్ అవ్వదు. ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా కట్టుకోండి, బాగుంటుంది. అంటే మరీ ఏదో దుమ్ములోనూ ధూళిలోనూ దుల్లేయకూడదు, కానీ చాలా జాగ్రత్తగా మనం చక్కగా కట్టుకుంటే పార్టీస్కి బాగుంటుంది. వీటికి బ్లౌజ్ ఏంటంటే స్పెషల్గా చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోండి, ఇంక మళ్ళీ వేరే బ్లౌజ్ వద్దు. ఈ శారీకి ఈ బ్లౌజే బాగుంటుంది. ప్యూర్ బెనారస్ జూట్ సిల్క్ వస్తుంది, అంటే ఇక్కడి నుంచి మనకి ప్యూర్ స్టార్ట్ అవుతుంది. ఇది ప్రీమియం క్వాలిటీ. ఒకరు నన్ను అడిగారు ప్రీమియం ఏంటి, నార్మల్ ఏంటి, ఇట్లా ఇట్లా అని. ప్రీమియం అనేది ఏంటంటేనండి కొంచెం క్వాలిటీలో మంచి ఫ్యాబ్రిక్ మనం ముట్టుకు చూసినప్పుడు దాని క్వాలిటీ తెలుస్తుంది. నేను నెక్స్ట్ ఇండియాకి వచ్చిన తర్వాత మీకు ప్రీమియం, నార్మల్, ప్యూర్ వెరైటీ మూడు కూడా నేను చూపిస్తాను. ఇది ప్రీమియం క్వాలిటీ. ఇక్కడి నుంచి ఏంటంటే ప్యూర్ మనకి కావాలి అనుకుంటే ఈ బెనారస్ జూట్ సిల్క్లో ఒక ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉంటాయండి. ఇది మంచి క్వాలిటీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రతి శారీకి కూడా ఒక బ్లౌజ్ ఫ్లోరల్ ప్రింట్ తోటి చాలా బాగుంది. రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్, మీకు పై వైపున కింది వైపున కూడా ఏంటంటే ఈక్వల్గా బార్డర్ వచ్చింది. మిడిల్లో ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ. ఇవాళ ఇందులో నచ్చిన వాటిలో రెండు వెరైటీస్ నాకు చాలా బాగా నచ్చాయండి నేను తీసుకునే శారీస్. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి ఈ శారీస్. నేను జూట్ సిల్క్ కూడా ఎక్కువ ఇష్టపడడానికి కారణం ఏంటంటే మనం ఏ సీజన్లో అయినా కట్టచ్చు, సమ్మర్లో కూడా కట్టచ్చు, మనకి ఇరిటేటింగ్ అలా ఏమి ఉండదు. జూట్ అనేది కొంచెం మనకి సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, లినిన్ అలా అనిపిస్తుంది. సో ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు. ఇవి డైరెక్ట్ ఫంక్షన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఈ చీరే అనుకున్నాను, ఇంక ఎల్లోలు ఎన్నున్నా సరే ఈ చీరే అనిపించింది నాకు ఇష్టంగా. చాలా బాగుందండి. మిడిల్లో కలర్ బాగా ఇచ్చారు. దీనికి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ ఇచ్చారు.
కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి కాబట్టి మీకు ఏ బడ్జెట్లో ఎలా కావాలనేది మీరు డిసైడ్ చేసుకుని శారీస్ని తీసుకోవచ్చు. లక్ష్మీస్ శారీస్ నుంచి అందిస్తున్న ప్రతి శారీకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎప్పటికప్పుడు మంచి కలెక్షన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో కూడా ప్యూర్ ఆర్గన్జా హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్ని కూడా ట్రెడిషనల్ డిజైన్స్లో మీకు అందించాము. ఈసారి ఏంటంటే అన్నీ కూడా ఫైవ్ థౌజండ్ బిలోలో. ఇలా ఒకసారి అవి ఒకసారి ఇవి అని అనుకుంటూ వెళ్తున్నాము. సో మరి ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. Thank you.